Shiva Rakesh film and T V నా పేరు rakesh master పేరుతో చేస్తే వీళ్ళందరూ చాలా కష్టపడి దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకొచ్చాం. ఇవంటిగా కాలాతీతం అయిపోతుంది, కొద్దిగా దీంట్లో చెప్పేసి ఆఫ్ చేస్తాను. అట్లా ఇంప్రూవ్మెంట్ చేసుకున్న దశలో ఒక విషయం చెప్పాలి. ఎక్కడికక్కడ మాకు నీడు నీడ నీడ లేదు, కానీ ట్యూషన్లు చెప్పుకుంటూ శేఖరు, అట్లాగే సత్య, మా తమ్ముడు ఒక దీంతో అయ్యా బోరబండలు ఏమన్నా ఇల్లు అంటే భలే పని, ఇట్లా పలానా దగ్గర ఉన్నాయంటే ఆ బోరబండ్ల ఆ ఫలానా ఒక ఇల్లు తీసుకుంటే రైతులని నేను ఆ డబ్బుని దాచి నేను ఆ ఇల్లు కొనటం జరిగింది. కొన్న తర్వాత ఆ మావయ్య చాలా గొప్ప పని చేసావు, ఆ ఇల్లు నువ్వు నేను శేఖరు ముగ్గురు మేము ఆ మూడు పోర్షన్లో ఉండాం అనే దీంతో మేము అక్కడ తీసుకొచ్చాం. సరే, కాలక్రమేణా అవన్నీ అట్లా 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 పెద్దదైపోయింది. అయితే దాంట్లో అనుకోకుండా శేఖర్ మాస్టరు తన జీవితాన్ని ఎత్తుకుంటూ ఆయన, అట్లాగే నేను నేను విడిగా వెళ్ళిపోవటం, మా నాన్నగారి అమ్మగారికి బాగోపోతే నేను విజయవాడ వెళ్ళిపోవటం, ఈయన ఒక్కడే దీంతో ప్రయాణించడం జరిగింది.
హలో,
అయితే ఎవరు కూడా దీంట్లో వాటా ఏంటి అని మేము ఎవరూ అడగల. ఇక్కడ ఒక చిన్న విషయం ఇది చెప్పాలి ఏంటంటే రాకేష్ మాస్టర్ మర్చిపోలేకపోతుంది. అయ్యా ఇది చిన్న విషయం, దాంట్లో ఎవరు అడగల, తను ఎవరో కానీ వెళ్ళాం. కానీ మా హృదయాలు మాత్రం నేను నా శ్రమను మొత్తం వదిలేసి నేను rakesh master చూస్తే ఇలా డెవలప్ చేసుకుంటూ వచ్చాను. అది అంతవరకు అక్కడి నుంచి వెళ్ళిపోయాం. కానీ ఇప్పుడు డబ్బులు నీకు పంపిస్తుంటాను, నువ్వు భయపడద్దు, నేను ఉన్నానని ఎస్ఆర్కే ఫిలిం ఇన్స్టిట్యూట్లో నాకు అవకాశం ఇచ్చి అది ఇప్పుడు వరకు ఎంత పాపులర్ అని తెలుసు. అయితే ఈ మధ్యలో అనేక మీడియాలు వింటున్నాను సార్, నువ్వు నేను ముందు పోతే నువ్వు మాత్రం అన్యాయం అవ్వకూడదు అని ఇట్లా ఇచ్చాడు. కానీ ఖాళీ పేపర్ మీద నువ్వు ఏమన్నా రాసుకో, ఏదైనా చెయ్యి, ఈ ఛానల్ మాత్రం మన ఇద్దరికి ఉండాలని రాశాడు. కానీ ఒక్క అక్షరం కూడా దీని మీద నేను రాశాను చూడండి, ఒక్క అక్షరం కూడా దీని మీద రాలా. నాకు ఈ ఆస్తుతో పని లేదు, అభిమానం చెప్తాంత వాడు ఈయనే లేకపోయినప్పుడు ఈ ఛానల్తో నాకు పని లేదు.
దయచేసి వేదిక మీద నివాళి అర్పించిన వారు దిగండి,
కనుక ఈ ఛానల్కి సంబంధించిన అన్ని ఆ పిల్లలకి భార్యకి చెందితే నేను నేను శాంతిస్తాను.
అయిన వాళ్ళు దిగండి దయచేసి.
కనుక ఇది మీ అందరి ముందే దీన్ని చించేస్తున్నా.
బ్రదర్ వీళ్ళను వేసిన దయచేసి
ఇది వాళ్ళ కుటుంబానికే చేత డబ్బు మనుషులు కాదు మేము. మేము ఆయన ఆయన బతుకున్నంత వరకు ఆయన ఎమ్మటి నడిచా. లాస్ట్కి పిల్లలు కూడా నన్ను నమ్మితే పిల్లల ఎమ్మటి నడుస్తా, కానీ ఆస్తులు నాకు కాదు.
దయచేసి దయచేసి ప్లీజ్ మీరు వేసిన వారు దిగండి, ఎందుకంటే గెస్ట్లు వచ్చారు.
ఇది మొత్తం మీ ముందే దయచేసి నాది లెంగ్త్ అయితే మన్నించండి. నేను చెప్పాల్సింది చాలా ఉంది కానీ ఇప్పుడు టైం కాదు కనుక వీళ్ళు శ- శిష్యులుగా వీళ్ళిద్దరూ ఇంత చేశారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ప్రతి గురువుకి ఇలా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోరుతున్నాను.
Thank you sir, thank you sir.